నమస్తే, welcome to gold rain screens. ఒక మంచి పుస్తకం చదివితే అది మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. పుస్తకం చెడు అలవాట్లను మారుస్తుంది. ఒక మంచి పుస్తకం ఒక మంచి స్నేహితుడిలా మనకి దిశానిర్దేశం చేస్తుంది. పుస్తకం వ్యక్తిత్వాలను తీర్చిదిద్దుతుంది. అందుకే పుస్తక పఠనం మన దినచర్యలో ఓ భాగం కావాలి. మరి ఇంత గొప్ప కీర్తి గడించిన పుస్తకం ఒక్కటే కాకుండా ఎన్నో వందల వేల పుస్తకాలు మన కళ్ళ ముందుంటే, ఆ పుస్తక ప్రదర్శన తిలకించే అవకాశం మనకు ఉంటే అంతకన్నా అదృష్టం ఏముంటుంది పుస్తక ప్రియులకు? అలాంటి అదృష్టం ప్రస్తుతం మనకు అనకాపల్లిలో లభిస్తుంది. అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో ఈ అక్టోబర్ ముప్పై ఒకటి నుండి నవంబర్ ఏడు వరకు ఒక బుక్ ఫెస్టివల్ ఏర్పాటు చేశారు. వందకు పైగా పబ్లికేషన్స్ వారు ప్రచురించిన యాభై వేలకు పైగా పుస్తకాలు ఈ ప్రదర్శనలో చోటు చేసుకున్నాయి. అంతేకాకుండా ప్రతిరోజు సాయంత్రం ఆరు నుండి తొమ్మిది గంటల వరకు వైజ్ఞానిక ప్రదర్శనలు, సాంస్కృతిక ప్రదర్శనలు, మ్యాజిక్ షోలు, జన విజ్ఞాన వేదిక వారు మనలో మూఢనమ్మకాలు తొలగించడంపై ఎన్నో ప్రదర్శనలు ఇస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఆబాల గోపాలాన్ని అలరిస్తున్న ఈ బుక్ ఫెస్టివల్ని మీరు తిలకించండి.